నారాయణ. ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో నిన్న మనం కుమారస్వామి గురించి చెప్పుకున్నాము. అయిన తర్వాత విశ్వామిత్రుడు రాముల వారితో ఇలా చెప్తూ ఉంటారు. పూర్వకాలంలో ఈ అయోధ్య నగరాన్ని సగరుడు అనే ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలకి కూడా సంతానం లేదు సగరుడికి. సంతానం కోసం ఆయన ఒక తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆయన తపస్సుకు మెచ్చుకొని ఒక ముని వచ్చి, నీకు సంతానం ఇస్తాను, కానీ ఆ ఒకళ్ళ ఒకళ్ళకేమో ఒక ఒకడే కొడుకు, ఆ కొడుకు వల్ల ఆ వంశోద్ధరణ జరుగుద్ది, ఒకళ్ళకి మాత్రం అరవై వేల మంది పుత్రులు పడతారు, ఏ భార్యకి ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి అని అడుగుతారు. అయితే ఆ భార్యలు అంటారు, మీ ఇష్టం, ఎవరిచ్చినా పర్వాలేదు అంటారు. అట్లా కాదు, మీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, మీరు ఎవరికి ఏ పిల్ల ఏ ఏ సంతానం కావాలి అని అడుగుతారు. అడిగితే చిన్న భార్య ఒక సంతానం కంటానని చెప్పుద్ది, పెద్ద భార్య అరవై వేల మందిని కంటానని చెప్పుద్ది. ఇక అయిన తర్వాత ఇక వీళ్ళు రాజుకి ఆ మునికి ప్రదర్శన చేసి నమస్కారం చేసి ఈ రాణులు తీసుకొని రాజుగారు వెళ్ళిపోతాడు అయోధ్య నగరానికి. ఆ సగర మహారాజు వెళ్ళిపోయిన తర్వాత భార్యలిద్దరు గర్భవతులు అవుతారు. నవన మాసాలు మోసిన తర్వాత ఇద్దరికి ప్రసవ ప్రసవం జరుగుద్ది. ఈ చిన్న భార్యకి ఆ ఒక కొడుకు పుడతాడు. ఈ పెద్ద భార్యకేమో అరవై వేల మందికి ఒక కాయ, సొరకాయ లాంటి ఒక కాయ పుట్టుద్ది. ఆ కాయని ఇట్లా విచ్చదీస్తే అరవై వేల మంది పిల్లలు వచ్చేస్తారు. ఆ అరవై వేల మంది పిల్లలు వస్తే వాళ్ళందరినీ కూడా ఒక నేతి కుండలలో పెడతారు. మరి ఇప్పుడు నెల తక్కువ పుట్టిన పిల్లల్ని బాక్సులో పెడతారు కదా, ఆ రోజులు అట్లా అన్నమాట. ఇప్పుడు అరవై వేల మంది పిల్లలు అంటే కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఉంటారు కదా, వాళ్ళందరినీ ఒక నేతి కుండలలో పెట్టి వాళ్ళని పెంచుతారు. వాళ్ళు చాలా కాలానికి పెద్దోళ్ళు అవుతారు. ఈ లోపు ఈ అబ్బాయి ఉన్నాడు కదా, ఆ పిల్లాడికి అంశుమంతుడు అని పేరు, అసమంతుడు అని పేరు పెట్టారు. ఈ ఒక కొడుకుకి అసమంతుడు అని పేరు పెట్టారు. ఈ అసమంతుడు చాలా దుర్మార్గాలు చేస్తా ఉంటాడు, ప్రజల్ని కష్టపడతా ఉంటాడు, మంచి వాళ్ళని పీడిస్తా ఉంటాడు. ఈ అరవై వేల మంది పిల్లల్ని కూడా సరయూ నదిలో తోసేసేవాడు. తోసేస్తే వాళ్ళు సరయూ నదిలో కొట్టుకుంటూ కొట్టుకుంటూ చేతులు పైకెత్తి కేకలు పెడతా ఉంటే సంతోషించేవాడు. అట్లా ప్రజలందరినీ కూడా పాప భీతి అనేది లేకుండా పాపిష్టి పనులన్నీ చేస్తా ఉన్నాడు. ఎవరు? ఈ అసమంతుడు. చేస్తా ఉండేసరికి ఆ రాజుకి కోపం వచ్చి ఈ ఈ అబ్బాయిని దేశ బహిష్కరణ చేశాడు. దేశాన్ని నుంచి పంపించేశాడు, దేశ బహిష్కరణ చేసేసాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి అప్పటికే ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు అంశుమంతుడు. ఆ అంశుమంతుడు తండ్రిలా కాదు, చాలా మంచి ప్రవర్తన, అందరితోటి అనుకూలంగా ఉండటం, అందరితో మంచిగా ఉండటం, అంత మంచిగా ఉంటాడు ఆ పిల్లడు. ఇట్లా జరుగుతూ ఉంటది. అయితే అతను ఒక యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం చేయాలని కోరిక కలిగింది ఆ సగర మహారాజ చక్రవర్తికి. చాలా కాలం యజ్ఞం చేశాడు అని చెప్తున్నాడు విశ్వామిత్రుడు. అప్పుడు రాముడు అడిగాడు, ఈ సగర చక్రవర్తి మా వంశస్థుడే, మా మా వంశస్థుడే, ఇతను చాలా కాలం యజ్ఞం యజ్ఞం చేయడానికి కారణం ఏంటి, ఏం యజ్ఞం చేశాడు, అది ఎలా చేశాడు, ఆ పూర్తి వివరాలన్నీ నాకు చెప్పవలసింది మునివర్య అని అడుగుతారు రాముడు. అయితే చెబుతాను విను రామా అని చెప్పని చెప్తున్నారు. అప్పుడు ఇట్లా ఈ అరవై వేల మంది పిల్లలు ఈ మనవడు వీళ్ళతో ఉంటా ఉంటా కొంతకాలం ఉన్న తర్వాత ఈ సగర చక్రవర్తికి ఒక యజ్ఞం చేయాలి అని ఆలోచన కలిగింది. యజ్ఞం చేయాలంటే ముందు యజ్ఞం గుర్రాన్ని వదిలిపెట్టాలి కదా, యజ్ఞాశ్వాన్ని వదిలిపెట్టారు. ఆ యజ్ఞాశ్వం ఎంపటి ఎంపటి ఈ అంశుమంతుడిని కాపలాగా పంపిస్తారు. ఈ అంశుమంతుడు యజ్ఞాశ్వాన్ని తీసుకొని అన్ని లోకాలు తిరిగి మళ్ళీ యజ్ఞ అశ్వాన్ని తీసుకుని యజ్ఞశాలకు వస్తాడు. ఇక యజ్ఞం ప్రారంభించారు. యజ్ఞం ప్రారంభించిన తర్వాత దేవేంద్రుడు వచ్చి ఈ యజ్ఞాన్ని యజ్ఞ అశ్వాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు.
యజ్ఞాశ్వం కనపడలేదు. కనపపోయేసరికి అప్పుడు మరి ఏంటి ఏమైందని నాకు చుట్టూ చూస్తే ఎక్కడ కనపడలేదు అశ్వం. కనపకపోతే అప్పుడు ఆ ఋత్వికులు అంటారు, ఆ రాజా యజ్ఞాశ్వం దొరకకపోతే యజ్ఞం ఉల్లంఘం అయిపోద్ది, యజ్ఞం ఉల్లంఘం అయిపోతే వ్యతిరేక ఫలితాలు వస్తాయి, కాబట్టి మీరు వెంటనే నువ్వు అర్జెంట్ గా ఆ యజ్ఞాన్ని అశ్వాన్ని ఎతికించాలి, తొందరగా ఎతికించి తీసుకురావాలి, అప్పుడు వరకు యజ్ఞం సాగాలి, ఆపు చేస్తే మాత్రం విపరీత ఫలితాలు వస్తాయి అని చెప్పి చెబుతారు ఋత్వికులు. అప్పుడు ఈ సగర చక్రవర్తి ఏం చేస్తారంటే తన అరవై వేల మంది పిల్లల్ని పిలిచి మీరందరూ కూడా భూమి మొత్తం గాలించండి, ఆ అశ్వం ఎక్కడున్నా తీసుకురండి, ఆ భూమి అంతా కూడా దొరికిన దాకా ఆ సముద్రం చిట్ట చివరి దాకా కూడా గాలించండి, అందరూ కలిసి మీ అరవై వేల మంది వెళ్ళండి, నాతో పాటు అంశుమంతుడు నాతో పాటు ఇక్కడ ఉంటాడు యజ్ఞ దగ్గర, మీరు వెళ్ళండి అని ఈ అరవై వేల మందిని పంపిస్తాడు. ఈ అరవై వేల మంది సగరపుత్రులు కూడా వెళ్ళిపోయి మొత్తం తలా ఒక యోజనం దూరం, ఈ యోజన నేను ఈ యోజన నేను అని చెప్పి అనుకుని మొత్తం భూమి మొత్తాన్ని గాలించేస్తారు. ఆ అరవై వేల మంది కదా వీళ్ళు, అరవై వేల మంది యోజనాలు భూమిని ఎతుకుతారు, ఎక్కడా ఆ అశ్వం జాడ కనపడలేదు. మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చి ఆ గుర్రం కనపడలేదు అని చెప్తారు. చెబితే అట్లా కాదు, గుర్రం కనపడిన దాకా యజ్ఞం ఆపడానికి వీల్లేదు, మరి లేకపోతే విపరీత ఫలితాలు వస్తాయి, కాబట్టి మీరు పాతాళ లోకానికైనా వెళ్ళి భూమిని తవ్వి పాతాళ లోకంలో కూడా ఎతకండి, ఎక్కడ యజ్ఞ అశ్వం కనపడితే పట్టుకొని రండి, కంపల్సరిగా అశ్వాన్ని తీసుకొని రావాలి అని చెప్పి చెప్తాడు. సరే అని మళ్ళీ అరవై వేల మంది కలిసి భూమిని తవ్వుతా ఉంటారు. అదే భూమిని టపాటాకా కొట్టుకుంటూ తవ్వుతా ఉంటంటే ఇప్పుడు భూకంపం వచ్చినప్పుడు భూమి పగులుద్ది కదా, ఎంత శబ్దం వస్తది? అలా వీళ్ళు భూమిని పగల కొడతా ఉంటే అంత శబ్దాలు వస్తా ఉన్నాయి. భూమి మీద పాకేటువంటి పాములు, జంతువులు, భూమి మీద నడిచే జంతువులు అన్ని కూడా ఆ నలిగిపోతా ఉన్నాయి. నలిగిపోతా ఉండి పెద్ద పెద్ద శబ్దాలు వస్తా ఉన్నాయి. ఇదంతా మళ్ళీ వీళ్ళు వెళ్తూ వెళ్తూ ఎవరిని కనపడితే నువ్వేనా మా అశ్వాన్ని తీసుకుంది, నువ్వేనా మా అశ్వాన్ని దొంగలించింది అని చెప్పి వాళ్ళని చంపుతా ఉన్నారు. చంపుతా ఉంటే అప్పుడు ఈ దేవతలు చూసి ఇదంతా భయపడతారు. భయపడి ఈ దేవతలంతా కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మరి ఇలా జరుగుతుంది, మరి ఇది ఏ అనర్థానికి దారితీస్తుందో ఏం జరుగుతుందో ఏమిటో అని చెప్పంటే అప్పుడు బ్రహ్మ అంటాడు, మీరేం బాధపడక్కర్లేదు, ఈ భూమి అంతా కూడా విష్ణువుది. ఆ రోజు మనకు కొలిసాడు కదా, భూమి అంతా మూడు అడుగులు దానం అడిగి భూమిని కొలిసేశాడు కదా, ఆ భూమి అంతా ఈయనదే విష్ణువుది. ఆ విష్ణువు కపిల అనే పేరుతోటి ఆ భూమిని కాపాడుతా ఉంటాడు, ఈ భూమిని కాపాడుతా ఆయనే కాపాడతాడు, కపిలుడే కాపాడతాడు, మీరేం భయపడక్కర్లేదని చెప్తే అప్పుడు దేవతలందరూ సంతోషంగా ఎవరి స్థానంలో వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇట్లా భూమిని తవ్వుకుంటూ వెళ్తా ఉంటారు కదా, ఈ భూమిని నాలుగు దిగ్గజాలు మోస్తా ఉంటాయి. నాలుగు వైపులు తూర్పు పడమర దక్షిణం ఉత్తరం వైపు నాలుగు వైపులా కూడా నాలుగు దిగ్గజాలతోటి భూమి మోయబడతా ఉంటది. ఈ దిగ్గజం ఎప్పుడైనా ఇట్లా కొంచెం కదిలింది అనుకో అప్పుడు భూకంపం వస్తుంది. అలాంటి దిగ్గజాలు ఉన్నాయన్నమాట. ఆ దిగ్గజాల దాకా తూర్పు వైపు దాకా తవ్వేశారు. ఆ తూర్పు వైపు దిగ్గజాన్ని అడుగుతారు, మా అశ్వం కనపడిందా అని. ఆ మళ్ళీ అట్లా అట్లా ఉత్తరం పడమర దక్షిణం అన్ని వైపులా కూడా దిగ్గజాలు కనపడేంత వరకు కూడా భూమిని తవ్వేస్తారు, పాతాళ లోకం దాకా తవ్వేస్తారు ఈ అరవై వేల మంది కలిసి. తవ్వేసిన తర్వాత ఇక ఇది నాలుగు వైపులా కనపడలేదని చెప్పి ఈశాన్య వైపుకి వెళ్తారు. ఈశాన్య వైపుకి వెళ్తే అక్కడ కపిలుడు ఉంటాడు. ఆ అశ్వం ఏమో అక్కడ గడ్డి మేస్తూ ఉంటది, వీళ్ళ గుర్రం వేస్తూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి కపిల మహర్షి కపిల అయింది, మీరు నువ్వేనా మా అశ్వాన్ని దొంగిలించింది, ఆ ఎంత పని చేసావు, నిన్నేం చేస్తావో చూడు అని చెప్పని అరవై వేల మంది కళ్ళు ఉరుముకుంటూ తలా ఒక ఆయుధం పట్టుకొని ఆ కపిలుడి మీదకి వెళ్తా ఉన్నారు. అప్పుడు కపిలుడు హూ అని ఓంకరిస్తే ఒక్క హూంకారానికి అరవై వేల మంది కూడా కాలి మసి బూడిదైపోతారు.
బూడిద కుప్పలు రాసు రాసు కుప్పలు అయిపోతాయి ఈ అరవై వేల మందిది. అయిపోయిన తర్వాత ఇక ఇక ఇక్కడ యజ్ఞం జరుగుతా ఉంది. ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఆ అరవై వేల మంది పిల్లలు రావట్లేదు, ఏ జాడా తెలవట్లేదు రాజుకి, సగర మహారాజుకి. తెలవకపోయేసరికి అప్పుడు అంటాడు ఈ అంశుమంతుడిని, నువ్వు వెళ్ళు నాయన, మరి వీళ్ళు ఏమయ్యారో కనుక్కొని చూసి అసలు యజ్ఞం ఎక్కడున్నా సరే, పాతాళ లోకాల్లో ఉన్నా భూలోకాల్లో ఉన్నా ఎక్కడున్నా సరే నువ్వు తీసుకొని రావాలి, మరి అప్పుడు ఒక యజ్ఞం ఆపడానికి వీల్లేదు, నువ్వు తీసుకురా నాయన అని ఈ అబ్బాయిని పంపిస్తాడు. అయితే దారులు ఎవరిని కూడా ఏమనమాకు, అవసరమైన వాళ్ళని ఏదైనా చేయగానే అందరినీ ఏమనమాకని చెప్పి పంపిస్తాడు. ఈ అంశుమంతుడు వెళ్తాడు. వెళ్ళి ఇక వీళ్ళు తవ్వారు కదా, ఈ తవ్విన దాంట్లో నుంచి వెళ్తా ఉంటాడు. ఉత్తర తూర్పు వైపుకి వెళ్ళేసరికి అక్కడ దిగ్గజం ఉంటది. ఆ దిగ్గజానికి నమస్కరించి ఆ మరి దాన్ని ప్రదర్శన చేసి, మా అశ్వం ఏమన్నా మీకు కనపడిందా, మా అరవై వేల మంది పినతండ్రులు ఎవరన్నా కనపడ్డారా మీకు, మీకు ఏమన్నా జాడ తెలుసా అని వినయంగా అడుగుతాడు అశ్వాన్ని, అదే ఆ దిగ్గజాన్ని. అడిగితే ఆ ఏనుగంటది, ఆ నీకు శుభం జరుగుద్ది, నీకు ఆ యజ్ఞస్వం దొరుకుద్ది, నీకు అంతా మంచి జరుగుద్ది, వెళ్ళు నాయన అని ఆ దీవించుద్ది ఆ అశ్వం. అట్లాగే తూర్పు పడమర ఉత్తరం దక్షిణం నాలుగు చోట్ల అశ్వాలను కూడా దిగ్గజాలను కూడా ఏనుగుల్ని అలాగే అడుగుతాడు. అలాగే అడిగి వాళ్ళు ఆ నలుగురు కూడా అంతే చెబుతారు, నీకు అశ్వం దొరుకుద్ది, నీకు శుభం జరుగుద్ది, మీకు మీ మీ తాతగారి యజ్ఞం పూర్తవుద్ది అని చెప్పి నీకు అని చెప్పి చెబుతారు. సరే అని ఈశాన్యం వైపుకి వెళ్తాడు. ఈశాన్యం వైపుకి వెళ్ళేసరికి అక్కడ గరుత్మంతుడు ఉంటాడు. అక్కడ ఈ గుర్రం మేత మేస్తూ కనపడింది. ఈ బూడిద రాసులు రాసులు పడి ఉంటది బూడిద. ఏంటని చెప్పి అనుకుని ఆ అబ్బాయి అంశుమంతుడు అప్పుడు ఆ గరుత్మంతుడు అడుగుతాడు. గరుత్మంతుడు ఈయనకి మేనమా అవుతాడు, ఈ అరవై వేల మందికి మేనమా అవుతాడు, సగర మహారాజు యొక్క బావమరిది అవుతాడు అనమాట. ఆ గరుత్మంతుడు మహాబలవంతుడు, వేగవంతుడు. ఆయన అడుగుతాడు, మరి ఏమిటి ఇదంతా ఏం జరిగింది, మా మా వీళ్ళు ఎవరైనా కనపడ్డారా, మా పినతండ్రులు ఎవరైనా మీకు కనపడ్డారా, వీళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని అడిగితే ఆయన చెప్తాడు, అప్పుడు మీ పినతండ్రులు కపిల మహర్షి ఓంకారంతో ఇలా బూడిదైపోయారు వాళ్ళు అని చెప్పి ఈ రాసులన్నీ అవే అని చెప్తాడు గరుత్మంతుడు. చెప్తే అప్పుడు ఈ అంశుమంతుడు అంటాడు, మరి నా మా పినతండ్రులకి ఆ తర్పణ వదులుతాను నీళ్లు ఆ వాళ్ళకి సద్గతులు కలగడం కోసం అని చెప్పాడంట. నీళ్లు ఎక్కడనే చెప్పు, ఈ ప్రాంతంలో నీళ్లు ఎక్కడన్నా ఉంటే తీసుకొచ్చి తర్పణ వదిలి విడిచిపెడతాను మా పినతండ్రులకి అంటాడు అంశుమంతుడు. అంటే అప్పుడు గరుత్మంతుడు అంటాడు, ఈ మామూలు నీళ్లతో తర్పణ వదిలితే వాళ్ళకి సద్గతి కలగదు, గంగా జలంతో చెయ్యాలి, ఆకాశంలో ఉన్న గంగని తెప్పించాలి భూలోకానికి, ఆ గంగా జలం వల్లనే వీళ్ళు పరిశుద్ధులు అవుతారు, ఆ పుణ్యలోకాలకు వెళ్తారు, ఆ ఈ మామూలు జలాలు పనికిరావు అంటాడు. అయితే మనకు గంగా జలం ఎక్కడి నుంచి కావాలి, ఎట్లా వస్తుంది భూమి మీదకి అని చెప్పని, సరే ముందు అశ్వాన్ని తీసుకెళ్లి యజ్ఞం పూర్తి చేయాలి, ఎన్నో సంవత్సరాలు జరుగుతుంది యజ్ఞం అని చెప్పని అశ్వాన్ని తీసుకుని తాతగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాతకి ఈ సంగతి అంతా చెప్పి, అయితే ఆ అశ్వాన్ని తోటి ఆ యజ్ఞం పూర్తి చేస్తాడు ఆయన. యజ్ఞం పూర్తి చేసిన తర్వాత, అయ్యో పిల్లలు అరవై వేల మంది కూడా ఇలా బూడిదైపోయారు, మరి ఇప్పుడు వీళ్ళ వీళ్ళని వీళ్ళని పుణ్యలోకాలకు పంపించాలి అంటే గంగ కావాలి, గంగని ఎలా తీసుకురావాలి, ఆకాశంలో ఉన్న గంగ ఎలా వస్తుంది, ఈ గంగని ఎలా తీసుకురావాలి అని చెప్పి ఆయన మనకి పడతాడు, ఏం చేయలేకపోతాడు. కొంతకాలం గడి కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అతనికి ఆయుష్ తీరింది, ఈ లోకాలు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఎవరు? సగర మహారాజు. ఈ అంశుమంతుడు ఆ మరి మా తాతగారు ఇట్లాగూ ఆ మా అందరు కూడా వీళ్ళందరూ ఇట్లా ఉన్నారు మరి వీళ్ళ అని చెప్పనుకొని ఆయనకి ఒక కొడుకు దిలీపుడు అనే ఒక కొడుకు, ఈ అంశుమంతుడికి దిలీపుడు అనే కొడుకు. ఆ దిలీపుడికి రాజ్య పట్టాభిషేకం చేసి ఈ గంగ కోసం తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు అంశుమంతుడు. ఆ తపస్సు చేస్తూ ఉంటాడు, గంగని భూలోకాన్ని రప్పించాలని తపస్సు చేస్తూ ఉంటాడు. అట్లా కొన్ని ముప్పై ఐదు సంవత్సరాలు తపస్సు చేస్తాడు.
ఎన్ని స- ఎంతకాలం తపస్సు చేసినా కూడా అతను తపస్సు ఫలించలేదు, ఆ ఎవరు రాలేదు, అతనికి ఆయుష్ తీరిపోయింది, అతను కూడా ప- పరలోకానికి వెళ్ళిపోయాడు అంశుమంతుడు. వెళ్ళిపోతే ఈ దిలీపుడు, ఈ దిలీపుడికి ఆ భగీరథుడు అనే కొడుకు పుట్టాడు. భగీరథుడు అనే కొడుకు పుడితే ఈ దిలీపుడు కూడా ఆ భగీరథుడికి రాజ్య పట్టాభిషేకం చేసి ఆ చేస్- చేస్తాడు. కానీ నేను మరి గంగని ఎలా తీసుకురావాలి, మా తాతలు తండ్రులు ఎవరు కూడా తీసుకురాపోయారు, మా ముత్తాతలు అందరూ కూడా అలా పడి ఉన్నారు, వాళ్ళని ప- ప- లోకాల పుణ్యలోకాలకు పంపించాలంటే మరి గంగ కావాలి, నా మరి ఏం చేయాలి ఏం చేయాలి, మనేది పడి మనేది పడి ఆ మనేదితో అతను కూడా స్వర్గస్థుడు అయిపోతాడు. అయిపోయిన తర్వాత ఇక ఈయన బా- భాగీరథుడు ఉన్నాడు. ఈ భాగీరథుడు కూడా కొంతకాలం రాజ్య పరిపాలన చేస్తాడు. చేసిన తర్వాత ఇతనికి సంతానం కలగలేదు. భాగీరథుడికి సంతానం కలగలేదు. సంతానం కలిగితే ఇప్పుడు ఇట్లా మరి ఎట్లా మా బా- మా మా పితరుల కోసం నేను ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని స్వర్గలోకాలకు పంపించాలి అని చెప్పని ఏం చేస్తాడు, సంతానం లేదు కదా, మంత్రులకి రాజ్యం అప్పచెప్తాడు. మంత్రులు రాజ్యపాలన అప్పచెప్పి ఈయన వెళ్ళిపోయి తపస్సు చేస్తాడు. ఎ- ఎలాంటి తపస్సు చేస్తాడంటే ఘోరమైన తపస్సు చేస్తాడు. చుట్టూతా ఆ పంచాగ్నులు పెట్టుకొని ఆ నెలకు ఒక్కసారే ఆహారం తీసుకుంటూ అట్లా ఘోరమైన తపస్సు బ్రహ్మను గురించి చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి నీ తపస్సుకు మెచ్చాను ఆయన, నీకేం వరం కావాలో కోరుకో అంటే రెండు వరాలు అడిగాడు. ఏమని, ఒకటేమో ఆ గంగా రా- భూమిలోకి వచ్చి మా ప- పితరులని పుణ్యలోకాలకు పంపించాలి అనేది ఒకటి, మా వంశం నిర్వీర్యం కాకూడదు, మా వంశం అభివృద్ధి చెందాలి అని ఒకటి. ఈయనకి సంతానం లేదు కదా, మరి వంశం పెరగాలంటే, అందుకని మా వంశం పెరగాలి, మా వంశం నిర్వీర్యం కాకూడదు అని చెప్పి ఒక వరం. రెండు వరాలు కోరారు. అయితే బ్రహ్మ ఆలోచించి అంతా బానే ఉంది కానీ నాయన ఆ భూ ఆ గంగాదేవి భూమి మీదకి పడిందనుకో భూమి భూదేవి తట్టుకోలేదు, ఆ ఆ- ఆ భూమి ఆ గంగని తను భరించాలి అంటే శివుడు ఒక్కడికే సాతవుద్ది. ఆ శివుడి యొక్క జటాజూట మీదకి ఆకాశంలో ఉన్న గంగ వస్తే ఆ శివుడు ఆ భూమి మీదకి వదిలితే సన్నదారతోటి అప్పుడు భూమి తట్టుకోగలుగుద్ది, గంగని భరించలేదు భూమి, ఆ గ- శివుడే సమర్థుడు దీనికి, అందుకని శివుడి గురించి ప్రార్థించు, శివుడికి తపస్సు చేయని చెప్తాడు. అయితే అప్పుడు మళ్ళీ ఆ మళ్ళీ ఒంటిక ఈ మునియాల మీద నుంచొని మునియాల మీద నుంచొని ఘోరమైన తపస్సు చేస్తాడు శివుడి కోసం. ఎవరు? భాగీరథుడు. అలా తపస్సు చేస్తూ ఉంటే ఆ కొంతకాలానికి శివుడు ప్రత్యక్షమయ్యి నీకు తపస్సుకు మెచ్చుకున్నాను, నీకేం వరం కావాలో కోరుకో అంటే ఇట్లా గంగాదేవి భూమి మీదకి రా వస్తే తట్టుకోలేదు కాబట్టి మీ జటాజుటంలో తీసుకొని అక్కడి నుంచి భూమి మీదకి వదలాలి, మా సగరపుత్రులు అరవై వేల మంది మా తాతలు కూడా అట్లా పడి ఉన్నారు, ఆ మరి వాళ్ళని సద్గతులు కలగాలంటే కావాలి నాకు అని వరం కోరుతారు. వరం కోరితే ఆవిడ, సరే అలాగే చేస్తానని శివుడు అంటాడు. అప్పుడు గంగ ఏమనుకుంది, ఆహా నన్ను ఈయన బరాంచుతాడా, ఈయన బరాంచేది నన్ను, ఈయన సంగతి చెప్తాను, తల మీద ఒక్కసారి దూకి పాతాలను తొక్కేస్తాను అనుకుని గర్వపడింది గంగ. ఆ గంగ గర్వపడిందని నీకు అర్థమైపోయింది శివుడికి. ఆహా నీ గర్వం అణసాలనుకుంటాడు. ఇక గంగ ఏం చేస్తుంది, ఒక్కసారి ఉదుక్కుమని ఆ జటాజుట మీద దూకింది. దూకేసరికి ఏం చేస్తాడు, జటాజుటలో బంధించేస్తాడు గంగని. మ- గంగ మొత్తాన్ని జటాజుటలో బంధించైపోయింది. ఇక బయటికి రావాలని ఎంత ప్రయత్నించినా కూడా రాలేకపోయింది గంగ. అట్లా కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అప్పుడు ఈ భాగీరథ ఏంటి, మరి గంగని ప- భూమి మీదకి తీసుకొస్తానని చెప్పి మాట ఇచ్చారు శివుడు, మరి ఇంతవరకు కూడా గంగ భూమి మీదకి రాలేదు, మరి ఏం చేయాలని చెప్పి మళ్ళీ తపస్సు మొదలు పెట్టాడు.
అప్పుడు మళ్ళీ శివుడు వచ్చి, అవును నీకు నీ కార్య నీ కోరిక నెరవేరుస్తాను, నేను గంగను వదులుతాను అని చెప్పని ఆయన జటాల చోట నుంచి గంగను వదలాలనుకుంటే ఆ బిందు సరస్సు అని ఒకటి ఉంటది చిన్నది, బ్రహ్మ సృష్టించింది. ఆ బిందు సరస్సులోకి వదిలితే అక్కడి నుంచి ఏడు పాయలుగా ఈ గంగా వెళ్ళిపోతుంది అని చెప్పని శివుడు చెప్తాడు. ఆ గంగా జట ఈ జటాజోట శివుడి జటాజోటంలో నుంచి గంగాదేవి ఏడు పాయలుగా బయటికి వచ్చి మూడు పాయలు తూర్పు వైపుకి, మూడు పాయలు పడమర వైపుకి, ఒక పాయ ఆ, ఈ భాగీరథుడు వెంట వెంట వీళ్ళ పితరుల కోసం ఎల్- వెళ్ళాలని నిశ్చయించుకుంటారు అనమాట. అయితే ఈ వేడుకంతా చూడాలని దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, ఆ కింపురుషులు, నాగులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాహనాలు వేసుకొని ఆకాశం మొత్తం నుంచున్నారు. ఈ వేడుక గంగాదేవి అవతరణ చూడాలి అని చెప్పని ఇంతమంది వచ్చి నుంచుంటారు. ఇక వాళ్ళందరూ ఎవరి వాహనంతో వాళ్ళు వచ్చారు కదా, ఈ దేవతలందరూ దివ్య కాంతి వెలిగి వెలిగిపోతూ ఉంటారు కదా. అక్కడ ఎలా ఉందంటే కాంతి, వంద సూర్యుళ్ళు వెయ్యి సూర్యులు ఒకేసారి ఉదయిస్తే ఎంత వెలుగు ఎంత కాంతి ఉంటుందో వీళ్ళందరి మీద నుంచి వచ్చే కాంతి అంతా ఆ కాంతితో వెలిగిపోతా ఉంటది. వాళ్ళందరూ కూడా ఈ గంగా అవతరణ చూస్తారు. ఇదంతా చూసిన తర్వాత లాస్ట్ కి ఈ మూడు పాయలు తూర్పు వైపుకి, మూడు పాయలు పడవ వరకు వెళ్ళిపోయి ఒక పాయ భగీరథుడి వైపు వెళ్ళాలన్నమాట. ఈ భగీరథుడు దివ్యమైన రథం ఎక్కి ముందు వెళ్తూ ఉంటే ఆయన దారి చూపిస్తూ ఉంటే ఆ దారిన గంగ వస్తూ ఉంటదన్నమాట. ఆ గంగ ఎలా వస్తుంది? ఒకచోట పరవళ్ళు తొక్కుతూ వస్తది, ఒకచోట వంకర్లు వంకర్లు తిరుగుతూ వస్తది, ఒకచోట గెంతులు వేస్తూ గెంతులు వేస్తూ వస్తది, ఒకచోట వయ్యారి నడక నడుస్తుంది, ఒకచోట పెళ్లి నడక నడుస్తుంది, ఒకసారి చప్పట్లు కొట్టే నడుస్తుంది, ఒకసారి తుళ్ళుతా తుళ్ళుతా ఉంటది. అంత అందంగా ఈ గంగాదేవి ఆ భాగీరథుడి వెంబటి వెళ్తూ ఉంటది. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఆ జహ్ను మహర్షి ఆశ్రమం వస్తది. ఆ జహ్ను మహర్షి మహర్షి ఆశ్రమానికి వచ్చేసరికి మళ్ళీ గంగకి కొంచెం గర్వం వచ్చి ఆ ఆశ్రమాన్ని మొత్తం నీళ్ళతో ముంచేసింది. ఆశ్రమం మొత్తం నీళ్ళతో ముంచేసరికి ఆ జహ్నుకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఈ గంగాదేవిని మొత్తం ఆచమానం చేసినట్టు మొత్తం నోట్లోకి పీల్చేశాడు. ఆచమానం ఎంత తేలిక చేస్తాం అంత తేలిగ్గా నోట్లోకి వెళ్ళిపోయింది గంగామాత. వెళ్ళిపోయిన తర్వాత మరి అప్పుడు మళ్ళీ మళ్ళీ దేవతలందరూ వచ్చి ఆ జహ్నుని బతిలాడి, ఆమె నీ కూతురు, ఆ, ఇప్పుడు నీ లోపలికి ప్రవేశించింది కాబట్టి ఆమె నీ కూతురు, మళ్ళీ ఆమె బయటకు వదిలేసేయి అని చెప్పి మళ్ళీ చెప్తే అప్పుడు చెవులో నుంచి వదులుతాడు. చెవుల నుంచి వదిలితే అప్పుడు ఆయన జ- జహ్ను మహర్షి కాబట్టి ఆ జాహ్నవి అని పేరు వచ్చింది గంగామాతకి. ఆయన కూతురు కాబట్టి జాహ్నవి అని పేరు తేరు పేరుతో మళ్ళీ అక్కడి నుంచి ప్రవహిస్తూ ఉంటది. అక్కడి నుంచి ప్రవహిస్తూ ప్రవహిస్తూ వెళ్ళి సముద్రంలోకి దూకి సముద్రం లోపల నుంచి పాతాళ లోకానికి వస్తుంది. సముద్రం తన భర్త కదా, సముద్రంతో కలిసి పాతాళ లోకానికి వస్తుంది. పాతాళ లోకానికి వచ్చిన తర్వాత ఈ రాసులు ఉంటాయి కదా, బూడిద రాసులు అరవై వేల మంది, ఆ రాసుల మీద నుంచి అంతా ప్రవహించింది. ప్రవహించిన అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఈ ఆ భగీరథుడి దగ్గరికి, ఆ భగీరథ నీ నీ ప్రయత్నం ఫలించింది, మీ పితరులు మీ తాతలు మీ తాత ముత్తాతలు అందరూ కూడా ఆ, స్వర్గస్థులు అయ్యారు, ఇక మేము బాధపడాల్సిన అవసరం లేదు, ఈ గంగా జలంతో తర్పణాలు వదిలిపెట్టి వాళ్ళకి అని చెప్తాడు. చెప్పి ఇప్పుడు నువ్వు తీసుకొచ్చావు కాబట్టి ఆమె నీకు కూతురు సమానం గంగా, ఇక నుంచి ఆ భాగీరథి అని పేరు కూడా ఆమెకి స్థిరపడుద్ది, ఆ భాగీరథి ఆ నదిలాగా కూడా ఉంటది ఈ గంగాదేవి అని చెప్పి ఆయన చెప్పి శివుడు విష్ణు బ్రహ్మదేవుడు ఆ, వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ గంగా జలాలతోటి వాళ్ళకి తర్పణాలు వదులుతాడు వాళ్ళ పితృదేవతలకి. ఆ పితృదేవతలు అందరూ కూడా ఆ, మంచి స్వ- స్వర్గ సుఖాలకు వెళ్ళిపోయి అంతా కూడా ఇదిగా జరుగుద్ది అనమాట. ఈ ఈ కథని ఈ ఈ కథ అంతా చెప్తాడు రాముడు రాముడికి విశ్వామిత్రుడు. చెప్పిన తర్వాత విశ్వామిత్రుడు ఏమంటాడంటే, ఈ కథని ఎవరైనా సరే బ్రాహ్మలు గాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, క్షత్రియులు గాని ఎవరైనా సరే ఈ వేరే వాళ్ళకి కథ చెబుతారో ఆ కథ చెప్పిన వాళ్ళకి ఆ అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు, పేరు ప్రతిష్టలు, వాళ్ళ సంసార వాళ్ళ సంతాన అభివృద్ధి, వాళ్ళ వంశవృద్ధి జరుగుద్ది. దేవతలందరూ కూడా వాళ్ళని దీవిస్తారు. వీళ్ళ పితృదేవతలు కూడా తరిస్తారు. వీళ్ళ పితృదేవతలందరూ కూడా ఈ చెప్పిన వాళ్ళకి దీవెనలు ఇస్తారు. ఆ పితృదేవతలు చాలా సంతోషపడతారు. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ళకి ఆ సకల సౌఖ్యాలు, ఆ వాళ్ళ కోరికలన్నీ తీరతాయి, వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్పి చెప్పారు విశ్వామిత్రుల వారు. ఈ గంగా అవతరణ కథ విన్న వాళ్ళకి అంత పుణ్యం అనమాట. చదివి చెప్పిన వాళ్ళకి విన్న వాళ్ళకి కూడా అంత పుణ్యం. జై శ్రీమన్నారాయణ.